హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్తో మీ ముందుకు వచ్చాను. సబ్జెక్ట్ ఏంటంటే నాస్తికుల గురించి, నాస్తికులు వారి విశ్వాసం గురించి. నాస్తికులు అంటే దేవుణ్ణి నమ్మని వారు. దేవుణ్ణి నమ్మని వారు దేవుడిని నమ్మేవారి గురించి ఆలోచించే విధానం చూస్తే, దేవుడిని నమ్మేవాడు దేవుడు అద్భుతాలు చేస్తాడు, నా జీవితంలో అద్భుతం చేశాడు, నేను లోకంలో అద్భుతాలు చేయగలడు చేయగలడు అని చెప్పినప్పుడు నాస్తికులు ఆయన్ని చూసి, అలా చెప్పిన వాళ్ళని చూసి నవ్వుకుంటారు, లేదంటే విమర్శిస్తారు, లేదు అజ్ఞాని వీళ్ళకేం తెలియదు అన్నట్టు చూస్తారు. అయితే కొంచెం జాగ్రత్తగా పరిశీలిస్తే నాస్తికుల యొక్క విశ్వాసం అంటే నాస్తికుల నమ్మకం, నాస్తికుల నమ్మకం ఏంటి? దేవుడు లేడని. వాళ్ళ నమ్మకం కూడా అద్భుతాల మీద ఆధారపడి ఉంది. ఎలా చెప్పంటారా? నాస్తికుడు ఏంటంటాడు? దేవుడు లేడు అంటాడు కదండి. దేవుడు లేడు అన్నప్పుడు మొట్టమొదటి ప్రశ్న వచ్చేది ఏంటి? అయితే సృష్టి ఎలా వచ్చింది అనేది. సృష్టి ఎలా వచ్చింది అనడానికి నాస్తికుడు చెప్పే సమాధానం ఏంటి? శూన్యంలోంచి వచ్చింది. ఒక ఏదో పెద్ద పేలుడు పేలింది, దాంట్లోంచి, ఇంగ్లీష్లో సంథింగ్ కేమ్ ఫ్రమ్ నథింగ్, శూన్యంలోంచి వచ్చింది. అది అద్భుతం కాదంటారా? శూన్యంలోంచి సమస్తం రావడం అద్భుతం కదా. ఎందుకు? అది ఎవరో ఇప్పుడు వచ్చి నిరూపించలేకపోయారు సైంటిఫిక్గా కూడా. అంటే వారి నమ్మకం, ప్రాథమిక నమ్మకం, మోస్ట్ ఇంపార్టెంట్ వాళ్ళ belief దేని మీద ఆధారపడి ఉంది? ఒక అద్భుతం ఆధారపడి ఉంది. అంతేకాదు, సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే, అయితే జీవం ఎలా వచ్చింది? ఇటు మనుషులు, పక్షులు, జంతువులు ఇవన్నీ ఉన్నాయి కదా, జీవులు, అవన్నీ ఎలా వచ్చినాయి అని అడిగితే వాళ్ళు ఏమంటారంటే, ఈ నిర్జీవమైన దాంట్లో జీవం వచ్చింది. అంటే ఇప్పుడు శూన్యంలోంచి వచ్చింది ఏంటి? ఈ భూములు, గ్రహాలు, నక్షత్రాలు ఇవన్నీ వచ్చినాయి. అవన్నీ ఏంటి? నిర్జీవమైనవి, జీవం లేదు అట్లు. ఆ నిర్జీవమైన దాంట్లోంచి ఏమొచ్చింది? జీవం వచ్చింది. ఇది కూడా అద్భుతం కాదంటారా? ఎవడన్నా ఎక్కడన్నా దాన్ని నిరూపించగలిగారా? ఎప్పుడన్నా సరే, ఏ ల్యాబ్లో అయినా సరే నిర్జీవమైన దాంట్లో జీవం తీసుకురాగలిగారా? తీసుకురాలేకపోయారు. ఒక సింగిల్ సెల్ అవ్వచ్చు, మల్టీ సెల్ అవ్వచ్చు, ఏకకణం అవ్వచ్చు, ఇంకా ఎక్కువ కణాలు ఉన్న జీవి అవ్వచ్చు, దేన్ని కూడా తీసుకురాలేకపోయారు.
అంటే అదొక అద్భుతం. ఈ సృష్టి గురించి, జీవుల గురించి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్లో వాళ్ళ ఆన్సర్ లేదంటే వాళ్ళ విశ్వాసం దేని మీద ఆధారపడిందంటే అద్భుతాల మీద ఆధారపడింది. శూన్యంలోంచి సమస్తం రావడం అనేది అద్భుతం తప్పకుండా. నిర్జీవమైన దాంట్లో జీవం రావడం అనేది అద్భుతం, there is no doubt about it. అంటే వాళ్ళ విశ్వాసం దేని మీద ఆధారపడింది? వాళ్ళు ఏది హేళన చేస్తారో అద్భుతాల గురించి, దాని మీద వాళ్ళ విశ్వాసం ఆధారపడింది. కాబట్టి నేను నా రిక్వెస్ట్ ఏంటంటే, ఒకవేళ నాస్తికులు కనుక చూస్తున్నట్లయితే మీ విశ్వాసం గురించి మీరు పరిశీలన చేసుకోండి. ఎదుటి వాళ్ళని, దేవుడిని నమ్మే వారి గురించి మీరు ప్రశ్నలు వేయడం, వేరే అవహేళనగా వెటకారంగా మాట్లాడడం, ఇవన్నీ చేసే ముందు మీ విశ్వాసం గురించి మీరు పరిశీలన చేసుకోండి. మీ విశ్వాసం అద్భుతాల మీద ఆధారపడలేదా? మీ ఒక పక్కన విశ్వాసం అద్భుతాల మీద ఆధారప ఆధారపడుతూ ఎదుటివారి గురించి అద్భుతాల గురించి మాట్లాడినప్పుడు మీరు వెటకారంగా కించపరుస్తూ మాట్లాడుతున్నారు, లేదంటే వారికి జ్ఞానం లేదు అనేది మాట్లాడుతున్నారంటే you are contradicting yourself. మీరు మీకు మీరే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. దయచేసి ఆ విధంగా పరిశీలించుకుంటారని ఆశిస్తూ thank you.